గైస్ నైట్ పూట
ఒక్కటే దెబ్బ. ఉంది.
ఓకే, నైట్ పూట చేపలకైతే డే టూ చేపలు, నైట్ పూట చేపలకైతే వచ్చినాం. Let's go చేపల వేట. Let's see.
పద.
ఒకటో అవపడుతుంది కొనమాట.
ఏ అన్ని పిల్లలు అన్నాయి, ఇల్లు ఉన్నాయి.
వేరమ్మా వేర్. సో గైస్ చేపలు అయితే చిన్న చిన్న
ఇసుక రాత్రం అట్లే ఇసుక దాంతలే
అవపడుతున్నాయా
అదే అని ఇగో ఇంటి వెయ్యి
ఏంటి? ఏంది అవపడ్డదా?
అన్నా సచ్చింది.
వచ్చిందా?
అన్న దెబ్బ గట్టి కాదు. ఇక్కడ వదిలేసారు కదా, ఎల్లలో పోయి కొట్టే.
లేదురా, కొంచెం ఇంతసేపు వచ్చినావు పల్లె తాకలేరా దానికి? అది పోతుందో నువ్వే పోతున్నావా?
ఇంకా బండి మీద చేప ఉంటుంది.
ఓ అది ఆడనే ఉంది చేప.
దెంగేసింది చిన్న దాంట్లో రెండు దెబ్బలు దెంగిన పెద్ద చేప నా ఫస్ట్ టైం లైఫ్లో ఒక చేప అంతగానో దెబ్బలు తిన్నాక
షెట్
ఇక చేప అంటే పట్టుకరా.
తీరుగా ఒక్క కూడా ఇస్తున్నట్టున్నావుగా.
దఫ
పా
చేప మిస్ చేసిన ఫస్ట్ టైం లైఫ్లో.
తిరుగుతూనే ఉన్నావు, ఒక్క చేప దొరుకుతలేదు. అగో మావాడు చూసాడు, ఏసుడే ఏయ్
బచ్చోనే కాకపోతే కొడుకుది కాక
కొట్టబుద్ధి అది అది బతకాలంట రెండు రోజులు, అందుకు వదిలేస్తాడు.
బా కుర్రమాట ఎట్లా
కమాన్ రవి, ఇక దూకేసేయ్, ఆడి దొరుకుతలేవు ఇక.
ఐదు ఐదు
అవపడుతున్నావు. ఏవో కింద చూపి లైటు, ఈ కింద అయితే ఏం దొరుకుతలేవు. సరే అవపడతలేవు చీకట్లా. ఓకే కమాన్ దూకి ఇక. ఓ బీజిఎం వేయాలి ఇడ, కానీ కాపరేట్ పడుతుంది అయ్యో మేము.
చాలు చాలు దెంగుతారు నన్ను.
సో గైస్ చూసారు కదా, మనకైతే ఒక్క చేప దొరకలేదు. ఎల్లాకి దొరికింది కూడా మనది కాదు కావాలంటే చెప్పరా వాళ్ళది
కాదు మనది కాదు, అది వేరేటోళ్ళది. మనం ఆడుంటే తీసినాం, ఆడేసిపో అన్నారు. వేరే కాడికి వస్తే దొరకలే. ఎలా అంత దారుణంగా అయింది.
అంతే ఇక.
సరే
Day 2 Fail అయిపోయింది. డే త్రీ తోటి మళ్ళీ కలుసు. Tata, see you all, bye.
bye.